ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి నగర పంచాయతీ పుచ్చలమెట్టకు చెందిన AKN చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అట్లూరి రామారావు తల్లి కోటిలింగమ్మ 21వ వర్ధంతి సందర్భంగా జరుగుతున్న కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు దర్శి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 3, 4, 5 తరగతులకు చెందిన 90 మంది విద్యార్థులకు రాత మెటీరియల్ ను ఉన్నత పాఠశాల ఇన్ఛార్జి ప్రిన్సిపాల్ పి రంగారావు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రంగారావు మాట్లాడుతూ ఇచ్చిన మెటీరియల్ ని సద్వినియోగం చేసుకుని విజ్ఞానవంతులుగా కావాలని ఆయన కోరారు. పిల్లలకు రాత మెటీరియల్ ఇచ్చిన అట్లూరి రామారావును ఆయన అభినందించారు. అనంతరం అట్లూరి రామారావు మాట్లాడుతూ తన తల్లిదండ్రుల జ్ఞాపకార్థం కేవలం విద్యకు సంబంధించిన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో బీకేఎంయు రాష్ట్ర నాయకుడు జూపల్లి కోటేశ్వరరావు, సీనియర్ ఉపాధ్యాయుడు ఎం శ్రీనివాసరావు, బి అవనీంద్ర, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.